Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న జరిగినటువంటి మారణహోమం, ఆస్ట్రేలియా bondi beach దగ్గర జరిగినటువంటి కాల్పుల వ్యవహారం అంతా కూడా దీన్ని డీప్ లెవెల్లోకి వెళ్ళి మాట్లాడుకునేటట్టయితే ప్రపంచం ఫెయిల్ అయింది. ఎస్, ప్రపంచం ఉగ్రవాదానికి సంబంధించి అసలు మూలాలు ఎక్కడ ఉన్నాయి అని కనిపెట్టడంలో, అది ఏ విధంగా వ్యాప్తి చెందుతోంది, దాన్ని ఎలా నిరోధించాలి అనేటువంటి దాని మీద ప్రపంచం మొత్తం కూడా ఏ దేశపు ఇంటెలిజెన్స్ అయినా సరే ఫెయిల్ అయ్యింది, ఖచ్చితంగా ఫెయిల్ అయ్యింది. అండ్ టెక్నాలజీ దీనికి వంత పాడింది. ఎస్, అవసరం లేనటువంటి, అందుబాటులో ఉండకూడనటువంటి ప్రసంగాలు వీడియోల రూపంలో లేదంటే పుస్తకాల రూపంలో ఇవన్నీ కూడా వెళ్ళి వాళ్ళని చేరుకుంటూ వాళ్ళని ఉన్మాదుల్లాగా తయారు చేసి ప్రపంచం మీద పడి ప్రపంచం అంతా మీదే చంపేయండ్రా అనేలాగా పురిగొల్పుతున్నాయి. కానీ ఈ మూలాలన్నిటినీ ఖండించడంలో మనం ఫెయిల్ అవుతున్నాం, ఫెయిల్ అవుతున్నాము, అవుతూనే ఉన్నాము, అవుతూనే ఉంటాం కూడా. ఎందుకంటే ఆ రకమైనటువంటి జరుగుతుంది. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకు ఈ ఉగ్రవాదం ఇలాగా నడుస్తోంది, ఎందుకు ఈ మూలాల్లోకి వెళ్ళలేకపోతున్నాం అంటే దీనికి వెదురుని ఒక ఎగ్జాంపుల్గా చెప్పచ్చు. వెదురు మొక్క విత్తనం తీసుకున్నాం, విత్తనాన్ని నాటాం, నెల రోజులైంది నీళ్లు పోసాం, రెండు నెలలైంది నీళ్లు పోసాం, మూడు నెలలైంది నీళ్లు పోసాం, పోస్తూనే ఉన్నాం. కనీసం చిన్న మొలక కాదు కదా, ఆ పైన పెంకు ఊడినటువంటిది కూడా మనకి కనిపించదు, మనకు కనిపించదు నిజంగానే. బట్ నాలుగు సంవత్సరాల తర్వాత చిన్నగా ఒక మొలక మొలుస్తుంది. అమ్మయ్య ఇంకేముంది వెదురు వచ్చింది అనుకుంటాం. అది అలా ఎదుగుతూ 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 వెళ్తూనే ఉంటుంది. ఎంత ఎత్తుకు వెళ్తుందో అంత ఎత్తు దాకా వెళ్తూనే ఉంటుంది. ఎంత బలంగా ఉండాలో అంత బలంగా అవుతుంది. సరే, మనకి వెదురు ఎదిగింది కాబట్టి దానివల్ల మనకు అక్కడ పాములు వస్తున్నాయి, లేదు అంటే చెత్త ఎక్కువైపోతుంది, లేదంటే వాటి వల్ల పిల్లలకి వాటికి దెబ్బ తగులుతుంది, మన మీదే పడుతున్నాయి అని చెప్పి వాటిని నరికేసాం పూర్తిగా. ఇంకేముంది నరికేసామని అనుకున్నాం. కానీ చుట్టుపక్కలే మళ్ళీ ఇంకా మొలుస్తూ వస్తుంది. ఎందుకు? అక్కడ విత్తనాలు మనం ఏం వేయలేదే ఇంకా అంటే, దాని విత్తనాలు అదే వేసుకుంది, దానికి కావాల్సిన గ్రౌండ్ అదే ప్రిపేర్ చేసుకుంది. ఎస్, అది ఎంత లోతు దాకా వెళ్ళిపోతుంది అంటే భూమిలో, కొత్తగా నేను చెప్పక్కర్లేదు, ఈ స్టోరీ మీ అందరికీ తెలిసిందేగా. ఇప్పుడు ఈ ఉగ్రవాదం అనే దానికి కూడా మనకంటూ ఒక చోట ఎస్ ఇగో ఇక్కడ వీళ్ళు వేర్పాటువాదుల్లో ఉన్నారు, వీళ్ళు ఉగ్రవాదులు అని చెప్పి ప్రకటించాం, ఆయుధాలతోటి బాంబులతోటి వీటితో దాడి చేస్తున్నారు అని. ఇంకేముంది, దాడి చేసాం కదా వాళ్ళది అయిపోయింది, ఇంకంతా నార్మల్గా ఉంటుందని మనం అనుకుంటున్నాం. కానీ మనకి తెలియంది ఏంటంటే అది వేళ్ళూనుకుంటూ ప్రపంచవ్యాప్తంగా సాలెగూడులాగా ప్రపంచవ్యాప్తంగా అల్లుకుపోయింది. ఎప్పుడు ఎక్కడ ఎవరి మీద దాడి జరుగుతుందో, ఎవరు ఎవరిని ఎప్పుడు చంపేస్తారో తెలియట్లేదు. దీనికి నైంటీ నైన్ పర్సెంట్ ఉగ్రవాదమే.
ఉగ్రవాదమే కారణం, ఉగ్రవాదం మూలాలే కారణం. మిగతావన్నీ ఆయుధాలు ఈజీగా దొరుకుతున్నాయి, లేదంటే నా మానసిక స్థితి నాకు సరిగ్గా లేదు, లేదంటే వాడి దగ్గర డబ్బు ఎక్కువ ఉంది, లేదంటే వాడు నన్ను తిట్టాడు, తను నన్ను కాదంది, వీళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు, ఇవి జరిగేవి ప్రపంచంలో కేవలం ఒక్క పర్సెంట్ మాత్రమే. బట్ నైంటీ నైన్ పర్సెంట్ జరిగేది ఈ ఉగ్రవాద మూలాలతోటే ఇటువంటి దాడులు. నిన్న బోండి బీచ్ ఆస్ట్రేలియాలో కూడా జరిగింది ఇదే. తండ్రేమో పళ్ళ వ్యాపారి, కొడుకేమో చిరుద్యోగి, ఇద్దరూ కలిసి సౌత్ కోస్ట్లో ఎక్కడికో చేపలు పట్టడానికి, చేపల వేట కోసం వెళ్తున్నామని ఇంట్లో చెప్పి వెళ్ళారు. బట్ వెళ్ళింది మాత్రం బోండి బీచ్ నుంచి మారణ హోమం చేయడానికి. ఆరు లైసెన్స్డ్ గన్స్ తోటి, ఆరు లైసెన్స్డ్ గన్స్ తోటి, అందులోనూ లాంగ్ రేంజ్ రైఫిల్స్, అంటే మనకి నార్మల్గా చెప్పాలంటే వాటిని ఏమంటాం, దూరం నుంచి అయినా సరే టార్గెట్ని ఛేదించేటువంటి ఈ స్నైపర్ గన్స్ అంటాం చూసారా, అలాంటివి. అలాగే ఎయిర్ గన్స్. ఆరు తుపాకులు తీసుకొని మారణ హోమం సృష్టించారు. అందులో మృతులు పదహారు మందికి చేరారు ఇప్పటివరకు ఉన్నటువంటి అఫీషియల్ లెక్కల ప్రకారం. ఈ పదహారు మందిలో ఎవరెవరు ఉన్నారో తెలుసా? పదేళ్ల చిన్నపిల్లల దగ్గర నుంచి పదేళ్ల చిన్నపిల్లల నుంచి ఎనభై నాలుగేళ్ల వృద్ధుల వరకు ఉన్నారు. ఎవరిని వదిలిపెట్టలేదు. బట్ వాళ్ళ మోటో ఏంటి ఇంటర్నల్గా అనేది కూడా తెలియలేదు. బట్ ఉగ్రవాదానికి సంబంధించినటువంటి ఆ లింకులు ఇవన్నీ కూడా ఉన్నాయనేది ఇంటెలిజెన్స్ వాళ్ళు ఆస్ట్రేలియా నుంచి బయట పెడుతున్నారు. వాళ్ళ పేర్లు ఏంటి అనేది చూస్తే, New South Wales police commissioner Mal Lanyon ఇచ్చినటువంటి వివరాల ప్రకారం ఈ ఎదురుకల్పులో యాభై ఏళ్ల తండ్రి అక్కడికక్కడే మరణించాడు. ఇరవై నాలుగేళ్ల కొడుకు తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో పోలీసుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్నాడు. యూదులు చేసుకునేటువంటి హనుక్కా వేడుకనే టార్గెట్గా చేసుకొని ఈ దాడి జరిగింది అని చెప్పి వెల్లడించారు. ఈ ఇద్దరు కూడా తండ్రి కొడుకులు, యాభై ఇరవై నాలుగు సంవత్సరాల వయసు అని చెప్పి వెల్లడించారు. ఈ దర్యాప్తులో ఆ సిడ్నీ శివార్లో ఉన్నటువంటి రెండు క్యాంపుల్లో కూడా మొత్తం దాడి చేసి, అంటే రెండేళ్లలో దాడి చేసి వీళ్ళకి సంబంధించినటువంటి వివరాలు ఇవన్నీ కూడా తీసుకుని వస్తున్నారు అనేది తెలుస్తోంది. వీళ్ళు రెండు శక్తివంతమైనటువంటి ఐఈడీలను కనుక్కున్నారు. అలాగే ఈ యాభై ఏళ్ల వ్యక్తి, మరణించినటువంటి యాభై ఏళ్ల వ్యక్తి లైసెన్స్డ్ గన్ హోల్డర్, ఆరు తుపాకులు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. అంటే విచ్చలవిడిగా ఒక మనిషికి ఎన్ని తుపాకులు ఇస్తారు అనేది అది వాళ్ళంతటా వాళ్లే తీసుకొచ్చారని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇక మిగతా వివరాలు చూస్తే దాదాపు ఇప్పటివరకు పదహారు మంది చనిపోయారు, దాదాపు నలభై రెండు మంది గాయపడ్డారు. నలభై రెండు మంది గాయపడ్డారు. హనుక్కా వేడుక మీద యాభై ఏళ్ల సాజిద్ సాజిద్ అక్రమ్, అలాగే ఇరవై నాలుగేళ్ల కొడుకు నవీద్ అక్రమ్. సాజిద్ అక్రమ్ మీద అక్కడ ఎటువంటి బ్యాటరీ మార్క్స్ కూడా లేవు. చాలా చక్కగా అందరితోటి కలిసే ఉండేవాడు, పళ్ళ వ్యాపారి, పళ్ళ వ్యాపారం చేసుకునేవాడు, ప్రతి ఒక్కరికి కూడా ఏమైనా సాయం కావాలంటే సాయం కూడా చేసేవాడు అనేది ఇక్కడ లోకల్స్ చెప్తున్నటువంటి అంశం ఇన్ the investigation. అలాగే నవీద్ దాదాపు రెండు నెలల నుంచి కూడా ఎటువంటి ఉద్యోగం లేకుండా ఉన్నాడు, ఇంట్లోనే ఉంటున్నాడు, తండ్రికి ఏదో సాయపడుతున్నాడు అని. మరి ఎలా వచ్చింది ఆలోచన, ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఇద్దరు కలిసి చేపల వేటకు వెళ్తున్నాము అని చెప్పి దూరశ్రేణి తుపాకులు అంటే లాంగ్ ఆర్మ్స్ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి మొత్తం ఇంతమందిని చంపడానికి, ఆ వేడుక మీద దాడి చేయడానికి ఈ రెండు నెలల కాలంలో వాళ్ళని పురిగొల్పినటువంటి ఆ అంశం ఏంటి? ఇది రూట్ కాజ్లోకి వెళ్ళాల్సినటువంటి పాయింట్.
ఎక్కడి నుంచి వచ్చింది తెగువ కానీ తెగింపు కానీ? అలాగే ఆరు గన్లు లైసెన్స్ తోటి ఉన్నాయి అంటే ఆరు లైసెన్సులు జారీ చేసేటప్పుడు ఆస్ట్రేలియా గవర్నమెంట్ వాళ్ళు అఫీషియల్స్ చెక్ చేసుకోరా ఎవరికి ఇస్తున్నాం దేనికి ఇస్తున్నాం అనేది? ఆరు గన్లు ఇస్తున్నారు అంటే పోనీ వాళ్ళు ఏమైనా కొండ ప్రాంతాల్లో నివసిస్తున్నారు, పూర్తి స్థాయిలో రిమోట్ అడవిలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఈ జంతువుల నుంచి వీటితో భయం ఉంటుంది. అలాగే అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి అనుచరులు లేదంటే ఇంటి పని వాళ్ళు వాళ్ళ కోసం అని మిగతా గన్నులు తీసుకున్నాడు. అలాగే కొడుకున్నాడు, ప్రతి ఒక్కళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ కోసం అని చెప్పి గన్నులు ఇస్తున్నారంటే లేదు, అన్నీ కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి లాంగ్ ఆర్మ్స్, వాటితోటి ఇంతమందిని ఇచ్చేశారు. మరి ఏమనుకోవాలి? ఎప్పటికీ ఈ మారణహోమం అంతా కూడా ఆగుతుంది? ఎందుకంటే మనం ఫెయిల్ అవుతున్నాం, మనం ఫెయిల్ అవుతూనే ఉంటాం. ఎందుకంటే ఈ పురుగు అనేది ఎక్కడి నుంచి పుట్టుకొస్తుందో తెలియదు, ఎందుకు పుట్టుకొస్తుందో తెలియదు, దీని మోటో ఏంటో తెలియదు. ఉగ్రవాదానికి ఏ దేశం కూడా అతీతం కానట్టుగా తయారైపోయింది. అగ్రరాజ్యాలు సైతం. అమెరికాని చూసాంగా కోలుకోవడానికి వాళ్ళకి ఎంత సమయం పట్టిందనేది ట్విన్ టవర్స్ కూలిపోయిన తర్వాత. ఇక మన సంగతి చెప్పక్కర్లేదు, మనకి ప్రతిరోజు ఉగ్రవాదంతో ఏదో ఇంటి పక్కన పంచాయతీ అన్నట్టుగా వాళ్ళు రావడం, మనం కొట్టడం, పోవడం, మనం వెళ్ళడం, బార్డర్ దాటి ఇద్దరిని వేసేయడం, రావడం, ఇదే జరుగుతుంది తప్ప పూర్తి స్థాయిలో ఈ ఉగ్రవాద నిర్మూలనకి మాత్రం ఎక్కడా ప్రపంచ దేశాలు ముందడుగు వేస్తున్నట్టుగా మాత్రం కనిపించడం లేదు. చూద్దాం. సో ఆస్ట్రేలియాలో చాలామంది చెప్తున్నటువంటిది, అట్ the same time వాళ్ళ తల్లిదండ్రులు, I mean తల్లి చెప్తున్నటువంటి అంశం కూడా చూస్తే, మా వాడు చాలా మంచివాడు, ఎలాంటి చెడు అలవాట్లు కూడా లేవు, పనికి వెళ్ళడం, ఇంటికి రావడం, వ్యాయామం చేయడం, ఇంతే తప్ప ఇంకేం లేవు. ఇంకా ఆయనైతే పళ్ళ వ్యాపారం తప్ప ఇంకో వ్యాపకం కూడా లేదని ఇంట్లో వాళ్ళు చెప్తున్నారు. కానీ చనిపోయేటువంటి వాళ్ళలో పదేళ్ల బాలిక నుంచి ఎనభై ఏడేళ్ల వృద్ధులు ఉన్నారు. మొత్తం నలభై రెండు మందికి పైగా ఆ కాల్పుల్లో గాయపడడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, ఉగ్రవాద మూలాలు ఎక్కడికి దాకా ఉంటాయంటారు? ఎప్పటికీ వాటన్నిటిని మనం పెకిలించగలుగుతాం? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.